Nandamuri Kalyana Chakravarthy సాధారణంగా అయితే ఒకప్పటి హీరో అయిన ఈయన గురించి ఇప్పుడు చెప్పుకోవాల్సిన అవసరం ఉండేదే కాదు. కానీ 36 ఏళ్ల క్రితమే తెలుగు సినీ ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పిన ఈయన మళ్ళీ ఇప్పుడు సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చారు. శ్రీకాంత్ కొడుకు రోషన్ హీరోగా నటించిన champion సినిమాలో రాజిరెడ్డి పాత్రలో ఆయన నటించారు. ఓ పవర్ఫుల్ రోల్లో కనిపించి బలమైన క్యారెక్టర్ ఆర్టిస్ట్ రోల్స్కు తాను రెడీ అంటూ సినీ ఇండస్ట్రీకి సంకేతాలు ఇస్తున్నారు. అసలు ఇంతకీ Nandamuri Kalyana Chakravarthy గారు 36 ఏళ్ల తర్వాత సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇవ్వడానికి కారణాలేంటి? నందమూరి balakrishna గారు హీరోగా నటించడం మొదలుపెట్టినప్పటి నుంచే ఈ కళ్యాణ చక్రవర్తి గారు కూడా హీరోగా సినిమాలు చేస్తూ వచ్చినా ఎందుకు సక్సెస్ కాలేకపోయారు? కొండంత అండగా సీనియర్ ntr గారు ఉన్నప్పటికీ, పెదనాన్న ఆశీస్సులు మెండుగా ఉన్నప్పటికీ బాలయ్య గారితో సరిసమానంగా సినీ ఇమేజ్ను ఎందుకు సాధించలేకపోయారు? చిరంజీవి గారి లంకేశ్వరుడు సినిమాలో ఓ క్యారెక్టర్ ఆర్టిస్టుగా ఆయన ఎందుకు చేయాల్సి వచ్చింది? లంకేశ్వరుడు సినిమా తర్వాత సినీ ఇండస్ట్రీకి ఎందుకు గుడ్ బై చెప్పారని అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఏమిటి? సినిమాలకు గుడ్ బై చెప్పాక ఈ 36 ఏళ్ల కాలంలో ఈయన చేసిందేంటి? ఇప్పుడు మళ్ళీ రీ ఎంట్రీ ఎందుకు ఇస్తున్నారు? వంటి అంశాలకు సంబంధించిన వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ఈ కళ్యాణ చక్రవర్తి గారు ఎవరో మెజార్టీ మందికి తెలిసి ఉండకపోవచ్చు. కానీ పాత సినిమాలు చూసే వాళ్ళకు అలాగే nandamuri వీరాభిమానులకు మాత్రం ఈ కళ్యాణ చక్రవర్తి గారు తప్పకుండా తెలిసే ఉంటారు. ntr గారి పేరు పలకగానే వెంటనే ఏఎన్ఆర్ అనే పేరు కూడా సినీ అభిమానుల మదిలో మెదులుతుంది కదా. అలాగే ntr పేరు పలకగానే నందమూరి త్రివిక్రమరావు గారి పేరు కూడా తప్పకుండా చెప్పుకొని తీరాల్సి ఉంటుంది. ఆయన ఎవరో ఏమిటో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. నటరత్న నందమూరి తారక రామారావు గారికి స్వయాన తమ్ముడే ఈ నందమూరి త్రివిక్రమరావు గారు. ntr తెర ముందు కనిపిస్తే తెర వెనుక మాత్రం అన్నీ తానే చూసింది త్రివిక్రమరావు గారే. సినీ నిర్మాణ బాధ్యతల నుంచి ntr చేసే సినిమాల కథల విషయంలో కూడా త్రివిక్రమరావు గారే అన్నీ చూసుకునేవారు. నలుగురు ఐదుగురు రచయితలతో కూర్చుని మరీ కథలను తయారు చేసేవారు. చరిత్రను తవ్వించి మరీ అన్నకు తగ్గట్టుగా కథలను రూపుదిద్దేవారు. ఇంకా చెప్పాలంటే తమ్ముడు అండగా తోడుగా ఉన్నాడు కాబట్టే తెర వెనక బాదరబందీలు ఏమీ లేకుండా తెర ముందు అన్నగారు చెలరేగిపోయారు. చనిపోయేంత వరకు వాళ్ళిద్దరి మధ్యం అలాగే కొనసాగింది. ఏమాత్రం గొడవలు చికాకులు లేకుండా, విభేదాలు అన్న మాట లేకుండా రామలక్ష్మణుల్లా ఆ అన్నదమ్ముళ్ళిద్దరూ కలిసిమెలిసి ఉన్నారు. సినిమాలు తీస్తున్నప్పుడే కాదు, రాజకీయాల్లోకి వెళ్ళాక కూడా అవసరం పడినప్పుడల్లా త్రివిక్రమరావు గారు వెన్నంటే ఉన్నారు. అదిగో ఆ త్రివిక్రమరావు గారి కొడుకే ఈ కళ్యాణ చక్రవర్తి గారు. సినిమా ఫీల్డ్ ఎలా ఉంటుందో తెలుసు, సినీ హీరోలకు దక్కే స్థాయి ఏంటో కూడా త్రివిక్రమరావు గారికి తెలుసు. హీరోగా తన అన్నయ్య ntr పొందిన ఘనతను స్వయంగా చూసిన వ్యక్తి త్రివిక్రమరావు గారు. అందుకే తన కొడుకును హీరోగా పరిచయం చేయాలి అనుకున్నారు. NTRకు అదే మాటను చెప్పారు. ntr కూడా ప్రోత్సహించారు. అలా ntr గారి ఆశీర్వాదంతో 1986 సంవత్సరంలో దర్శకుడు కోడి రామకృష్ణ గారి దర్శకత్వంలో అత్తగారు స్వాగతం అనే సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు కళ్యాణ చక్రవర్తి గారు. అలా సినిమా తర్వాత సినిమా తీస్తూ సక్సెస్ కోసం, బ్రేక్ కోసం కళ్యాణ చక్రవర్తి గారు చాలా ప్రయత్నాలు చేశారు. అత్తగారు స్వాగతం సినిమా తర్వాత తలంబరాలు సినిమా చేశారు. ఆ తర్వాత మామా కోడళ్ళ సవాల్, ఆ తర్వాత ఇంటి దొంగ, మారణహోమం, అత్తగారు జిందాబాద్, రౌడీ బాబాయ్, జీవనగంగ, ప్రేమ కిరీటం, లంకేశ్వరుడు ఇలా వరుసగా సినిమాలు చేస్తూ పోయారు కళ్యాణ చక్రవర్తి గారు. 1986 సంవత్సరం నుంచి 1989 సంవత్సరం వరకు అంటే 3 ఏళ్ల కాలంలో ఏకంగా 10 సినిమాల్లో నటించిన హీరో కళ్యాణ చక్రవర్తి. హీరోగా పెద్దగా సక్సెస్లో లేకపోవడంతో రాజేంద్ర ప్రసాద్తో కలిసి కోస్టార్గాను చిరంజీవి లంకేశ్వరుడి సినిమాలో ఓ ప్రధాన పాత్రలను కళ్యాణ చక్రవర్తి గారు నటించాల్సి వచ్చింది. చిరంజీవి సినిమా లంకేశ్వరుడి సినిమాయే కళ్యాణ చక్రవర్తికి నటుడిగా చివరి సినిమా. ఇక్కడే ఓ విషయాన్ని ప్రముఖంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. 1986 సంవత్సరంలోనే కళ్యాణ చక్రవర్తి హీరోగా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు కదా. ntr కొడుకు నందమూరి బాలకృష్ణ గారు మాత్రం 1974 సంవత్సరం నుంచే బాలనటుడిగా సినిమాల్లో నటించారు. ntr నటించిన ఎన్నో సినిమాల్లో బాలనటుడిగా బాలయ్య నటించారు, మెప్పించారు. అయితే సోలో హీరోగా మాత్రం 1984 సంవత్సరంలో జననీ జన్మభూమి అనే సినిమా బాలకృష్ణకు మొదటి సినిమా. అంటే బాలయ్య కంటే కేవలం 2 ఏళ్లు మాత్రమే ఆలస్యంగా కళ్యాణ చక్రవర్తి సినిమాల్లోకి హీరోగా ఎంట్రీ ఇచ్చినట్లు లెక్క. అన్నీ కలిసి వస్తే, కాలం కూడా కలిసి వస్తే బాలయ్య లాగానే కళ్యాణ చక్రవర్తి కూడా స్టార్ హీరో అయి ఉండేవారు. ఇద్దరు nandamuri హీరోలు సినీ ఇండస్ట్రీని ఏలి ఉండేవారు, సక్సెస్లను సాధించి ఉండేవారు. ntr వారసత్వాన్ని నిలిపిన హీరోలుగా ఇద్దరికీ సమస్థాయిలో పేరు ప్రఖ్యాతులు వచ్చి ఉండేవి. కానీ కళ్యాణ చక్రవర్తికి పరిస్థితులు భిన్నంగా మారిపోయాయి. తనకు తానుగానే సినిమాల్లోంచి ఆయన దూరం కావాల్సిన పరిస్థితి వచ్చిపడింది. అసలు కళ్యాణ చక్రవర్తి గారు ఎందుకు సినిమాల్లోంచి దూరం అయ్యారు? అసలు కారణాలేంటి? అసలు ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నారు? nandamuri వంశం అనే పేరును కూడా వాడుకోకుండా, బయట సమాజానికి పెద్దగా కనిపించకుండా, అసలు వార్తల్లోనే లేకుండా ఆయన చేస్తున్న పనేంటి అన్న వివరాలను ఓ ఇంటర్వ్యూలో ఆయనే చెప్పుకొచ్చారు. ఆ వివరాలను ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. హీరోగానే తప్ప మరే రకంగానూ క్యారెక్టర్ రోల్స్ను చేయను అని మొండికేసే తత్వం నాది కాదు. అందరు నటులకు భిన్నంగా మంచి పాత్ర అయితే చాలు, ఏదైనా చేయడానికి నేను సిద్ధంగా ఉండేవాడిని. పెదనాన్న ఆశీర్వాదంతో, మా నాన్న ప్రోత్సాహంతో 1986 సంవత్సరంలో నేను సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చాను. హీరోగా మొదటి సినిమా అత్తగారు స్వాగత సినిమా. కోడి రామకృష్ణ గారు దర్శకులు. నా మొదటి సినిమా మంచి హిట్ను సాధించింది. ఆ తర్వాత కూడా ఫ్యామిలీ సినిమాలే నన్ను పలకరించాయి. నేను చూడటానికి మాస్ హీరోలాగా కాకుండా ఫ్యామిలీ హీరోలాగా ఉండేవాడిని. ఇలాంటి అన్నయ్య ఉంటే బాగుండు, ఇలాంటి కొడుకు ఉంటే బాగుండు అని ఆశపడేలా పక్కింటి అబ్బాయిలా ఉండేవాడిని. అందుకే అలాంటి పాత్రలే నన్ను వెతుక్కుంటూ వచ్చాయి. 3 ఏళ్ల కాలంలో 10 సినిమాల్లో నటించాను. అయితే సినిమాల్లో సక్సెస్ సాధించడం అంటే అంత ఈజీ కాదు అన్నది నేను అర్థం చేసుకోవడానికి ఎంతో కాలం పట్టలేదు. ఎవరు తోడుగా ఉన్నా, ఎంత పెద్ద స్టార్ హీరో అండదండలు ఉన్నా ప్రేక్షకుల ఆదరాభిమానాలు లేకపోతే ఎవరూ ఏమీ చేయలేరు. అందుకే నేను హీరోగానే కాదు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా చేయడానికి సిద్ధపడ్డాను. అయితే అది మంచి పాత్ర అయితేనే చేశాను. నా వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే పాత్రలో అయితే నేను ఎప్పుడూ చేయలేదు.
చిరంజీవి గారి లంకేశ్వరుడు సినిమాయే నాకు చివరి సినిమా. ఆ తర్వాత నేను సినిమాల్లో నటించలేదు. అందుకు కారణాలు కూడా పూర్తిగా నా వ్యక్తిగతమే. ప్రేమ ఆప్యాయతలు కురిపిస్తూ చాలామంది సినీ నటులు తమ పాత్రలకు సినిమాల్లో జీవం పోస్తూ ఉంటారు. ఆ సినిమాలు కూడా బ్లాక్ బస్టర్ హిట్లు అవుతూ ఉంటాయి. అయితే చాలామంది సినీ తారల వ్యక్తిగత జీవితాల్లో మాత్రం సినిమాల్లో కనిపించే సీన్లు రియల్ లైఫ్లో కనిపించవు. సినిమాల్లో కనిపించే అనుబంధాలు రియల్ లైఫ్లో పట్టించుకోరు. కానీ నా వరకు మాత్రం నాకు నా కుటుంబమే ముఖ్యం అనుకున్నాను. మా నాన్నకు అనారోగ్యం కారణంగానే నేను సినిమాలకు దూరం కావాల్సి వచ్చింది. అప్పట్లో మేము చెన్నైలో ఉండేవాళ్ళం. సినీ ఇండస్ట్రీ కూడా చాలా వరకు చెన్నైలోనే ఉండేది. అయితే ఆ సమయంలోనే మా నాన్న త్రివిక్రమరావు గారికి పక్షవాతం వచ్చింది. చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో ట్రీట్మెంట్ ఇప్పించాల్సి వచ్చింది. నేను ఇంటికి పెద్ద కొడుకును. మా నాన్నను ఆసుపత్రిలో ఉంచి నేను సినిమాలు చేస్తూ రావటం అనేది నాకు మనస్కరించలేదు. అందులోనూ అప్పుడప్పుడే సినీ ఇండస్ట్రీ చెన్నై నుంచి హైదరాబాద్కు పూర్తిగా తరలి వెళ్ళిపోతుంది. దీంతో నేను చెన్నై నుంచి హైదరాబాద్కు వెళ్ళి అక్కడ షూటింగ్ పూర్తి చేసుకోవాల్సి వచ్చేది. సినిమా షూటింగ్ల కోసమే రోజుల తరబడి హైదరాబాద్లో ఉండాల్సి వచ్చేది. మామూలుగా అయితే మా పెదనాన్నగారి వద్దే ఉండేవాడిని. నాకు ఇబ్బందే ఉండకపోయేది. కానీ మా నాన్నగారికి పక్షవాతం. ఆయన ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నారు, కోలుకోలేదు. ఈ పరిస్థితుల్లో ఆయన అలా వదిలిపెట్టి నేను ఇలా హైదరాబాద్లో ఉండాల్సి వచ్చిందే అని బాధపడుతూ ఉండేవాడిని. చివరకు ఆ బాధలోంచే ఓ నిర్ణయం తీసుకున్నాను. సినిమాల నాన్న ఆరోగ్యమా, నాన్న సంరక్షణ అన్నది ఆలోచించాను. నాన్న బాగోగులను దగ్గరుండి చూసుకోవడంలో ఉండే తృప్తి సినిమాలు చేస్తే నాకు కలగలేదు. అందుకే నా అంతట నేనే సినిమాలకు విరామం ఇచ్చాను. అలా చెన్నైలోనే మా వ్యాపారం చూసుకుంటూనే 7 ఏళ్ల పాటు దగ్గరుండి మరీ నాన్నకు సేవలు చేశాను. కానీ 7 ఏళ్ల తర్వాత నాన్నగారు చనిపోయారు. అప్పుడు వెనక్కి తిరిగి చూసుకున్నా సినిమాల్లోకి వెళ్ళాలన్న ఆశే కలగలేదు, ఆసక్తి కూడా లేదు. సినీ ఇండస్ట్రీ కూడా పూర్తిగా మారిపోయింది. అందుకే సినిమాలోనూ నేనే వద్దనుకున్నాను. నేను హీరోగా సక్సెస్ కాకపోవడంలో ఎవరు కుట్రలు కుతంత్రాలు లేవు. నా వ్యక్తిగత జీవితం, నా వ్యక్తిగత ఇష్టాయిష్టాలే నన్ను సినిమాలకు దూరం చేశాయి. ఇప్పుడు చెన్నైలోనే ఉంటున్నాను, సొంత వ్యాపారం చేసుకుంటున్నాను, వాటిని చూసుకుంటున్నాను. హీరోగా చేసింది కొన్ని సినిమాలే అయినా నేను చేసిన పాత్రలన్నీ నాకు చాలా ఇష్టం. నిజంగా అలాంటి పాత్రలు రావటం నా అదృష్టం. నేను సినిమాలు వద్దు అనుకున్నా కొంతమంది దర్శకులు, నిర్మాతలు అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటారు, సినిమాల్లో నటించమని అడుగుతూ ఉంటారు. కానీ నాకే ఇష్టం లేదు, అటువైపు రాలేనండి అని సున్నితంగా తిరస్కరిస్తూ ఉంటాను. అయితే ఒక్క విషయం మాత్రం చెప్పాలి. నా పేరుతో ఓ సినిమా థియేటర్ను నాన్నగారు అప్పట్లో కట్టించారు. విజయవాడ గాంధీనగర్లో ఉన్న ఆ థియేటర్ ప్రాంగణాన్ని కమర్షియల్ కాంప్లెక్స్గా మార్చి జంట థియేటర్లతో ఆధునికీకరించారు. కళ్యాణ చక్రవర్తి ఫర్మ్ పేరు మీద ఆ వ్యవహారాలను కూడా నేనే చూసుకుంటున్నాను. ప్రస్తుతానికైతే నా వ్యాపారాలే నాకు ముఖ్యమంటూ కళ్యాణ చక్రవర్తి గారు ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అయితే ఒక్కటి మాత్రం నిజం, హీరోగా nandamuri balakrishna గారికి వచ్చినన్ని అవకాశాలైతే Nandamuri Kalyana Chakravarthy గారికి రాలేదు. 1986లో కళ్యాణ చక్రవర్తి గారు సినిమాల్లోకి ఎంట్రీ ఇస్తే ఆ తర్వాత 3 ఏళ్లలో అంటే 1989 సంవత్సరం వరకు ఆయన చేసిన సినిమాల సంఖ్య అక్షరాల 10 మాత్రమే. అందులోనూ ఆయన హీరోగా చేసినవి 7 మాత్రమే ఉన్నాయి. అదే balakrishna గారి విషయంలో మాత్రం అందుకు పూర్తి భిన్నం. 1986 నుంచి 1989 సంవత్సరం వరకు అంటే అదే సేమ్ టైం పీరియడ్లో balakrishna గారు చేసిన సినిమాల సంఖ్య అక్షరాల 25 సినిమాలు. అన్నీ హీరోగానే చేశారు. అందులోనూ మంచి మంచి కాంబినేషన్లు, మంచి మంచి హిట్లు పడ్డాయి. అందుకే తారా జువ్వలాగా బాలయ్య సినీ ఇండస్ట్రీలో దూసుకెళ్లారు. కానీ కళ్యాణ్ చక్రవర్తి గారికి మాత్రం హిట్లు లేక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా నటించాల్సి వచ్చింది. చివరకు 1989లోనే చిరంజీవి సినిమా లంకేశ్వరుడులో ఓ ప్రధాన పాత్రలో నటించి సినిమాలకు గుడ్ బై చెప్పేశారు. అయితే 36 ఏళ్ల తర్వాత కళ్యాణ చక్రవర్తి గారిని మళ్ళీ సినీ తెర మీదకు తీసుకొచ్చారు అశ్వనీ దత్ గారు. ఆయన కూతురు ప్రియాంక దత్ గారు నిర్మాతగా వ్యవహరిస్తున్న champion సినిమాలో ఓ ఇంపార్టెంట్ రోల్ ఉంది. కథలో కీలకంగా వ్యవహరించే ఆ పాత్ర కోసం కళ్యాణ చక్రవర్తి గారిని తీసుకోవాలని వాళ్లకు ఎందుకు అనిపించిందో ఏమో కానీ తన వద్దకు ఆ ప్రపోజల్ లాగానే ఆయన కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అయితే ఇన్నేళ్ల తర్వాత సినీ ఇండస్ట్రీలోకి రీ ఎంట్రీ ఇవ్వడానికి బయటకు చెప్పని ఏదైనా కారణం ఉండి ఉండొచ్చు ఏమో. ఆయన కొడుకులో మనవలలో ఎవరైనా ఒకరో సినీ ఇండస్ట్రీలోకి రావాలని అనుకుంటున్నారేమో, హీరోగా ట్రై చేయాలని అనుకుంటున్నారేమో. వాళ్ళ కోసమే ముందుగా తానే రీఎంట్రీ ఇచ్చి సినీ ఇండస్ట్రీలో పరిచయాలు పెంచుకుని తన వాళ్లకు రాచమార్గం వేయాలని ఈయన ప్రయత్నిస్తున్నారేమో. చూడాలి మరి, భవిష్యత్తులో ఈ విషయంలో క్లారిటీ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇదండి Nandamuri Kalyana Chakravarthy గారి గురించిన ఆసక్తికరమైన వివరాలు. ఆయన సినిమాల్లోకి ఎలా ఎంట్రీ ఇచ్చారు, సినిమాలకు ఎందుకు దూరం అయ్యారు అన్న వివరాలకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.